మామ నాకు నవ్వు వచ్చేస్తుంది. విషయం ఏంటంటే బిగ్ బాస్ సీజన్ నైన్లో సరే సీరియస్గా బిగ్ బాస్ సీజన్ నైన్లో ఈ సండే కాకుండా నెక్స్ట్ మండే నెక్స్ట్ మండే ఎంతమంది అయితే ఎలిమినేట్ అయ్యారో వాళ్ళందరూ హౌస్లోకి అయితే ఎంట్రీ అవ్వబోతున్నారు. దేని పర్పస్ రా అంటే రీఎంట్రీ పర్పస్ కాదంట, అది నామినేషన్ చేయడానికి వస్తున్నారు. ఇప్పుడు దాకా ఎలిమినేట్ అయ్యింది ఎవరెవరు? శ్రీజ గారు, భరణి గారు, నెక్స్ట్ హరీష్ గారు, మర్యాద మనీష్, ప్రియా, షైనీ గారు, నెక్స్ట్ ప్రియా ఎవరో శక్తి వర్మనో ఎవరో ఉన్నారు కదా, వా వాళ్ళైతే కనుక రీఎంట్రీ ఇవ్వబోతున్నారు. వాళ్ళందరిలో ఒక్క పర్సన్ మాత్రం హౌస్లో ఉండబోతున్నారు. విషయం ఏంటంటే ఎక్కడ కూడా శ్రీజకి అన్యాయం జరగబోతుంది అని చెప్పి గుసగుసలు వినపడుతున్నాయి. విషయం ఏంటంటే నాన్నగారు హౌస్లో ఉండబోతున్నారని చెప్పి ఇన్ఫర్మేషన్ వచ్చింది. అంటే మన భరణి గారు అయితే ఉండబోతున్నారు, శ్రీజ గారు అయితే ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్స్ అన్నట్టు చెప్తున్నారు. ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్స్ అని చెప్తున్నారు. అది కూడా మీ చేతిలో ఉంటుంది.